హలో సాయి బ్రో, నేను కేసు ఫైల్ చేసేసాను నార్సింగి పిఎస్లో. హలో సాయి బ్రో, నేను కేసు ఫైల్ చేశాను నార్సింగి పిఎస్లో.
ఏమని?
ఇలా నాకు బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసింది అండ్ ఇలా ఈవెన్ మస్తాన్ సాయిని కూడా ఇలా చేసింది. అతని వీడియోస్ కూడా తీసుకొని అతన్ని కూడా బ్లాక్మెయిల్ చేయడం జరిగింది.
ఓకే.
అన్నీ చెప్పా.
ఓకే. ఎవిడెన్సెస్?
ఎవిడెన్సెస్ 3 డేస్లో సబ్మిట్ చేయమని అడుగుతున్నారు.
ఎవిడెన్సెస్ ఏమి ఇద్దామని ఎలాంటివి?
అంటే నేను సూసైడ్ చేసుకున్నప్పుడు అవి నేను ఫొటోస్ అప్లోడ్ చేశాను కదా,
ఇది కాదురా, ఇది నీకు ఇచ్చిందన్న దానికి మనకి ఎవిడెన్సెస్ కావాలి.
అది నాకు ఇచ్చిందని చెప్పి ఇప్పుడు నువ్వు ఉన్నావు ఎవిడెన్స్, ఉదయ్ ఉన్నాడు కదా evidence.
Material evidence. Material evidence అంటే మనం ఏమైనా యాక్చువల్గా.
మెటీరియల్ ఎవిడెన్స్ ఎలా ఇస్తాం మనం, ఏమున్నాయని ఇవ్వడానికి?
Yeah yeah yeah
She went to rehab, no?
సరిపోతుందా మనం చెప్తే? ఆ?
CA కూడా ఇస్తున్నాడు.
అర్థం కాలే. సిఐ చెప్తున్నాడు.
ఇప్పుడు మనం చెప్తే సరిపోద్ది అన్నాడా? మనుషులు ఇద్దరు వచ్చి చెప్తే అయితే ఓకే.
యా యా యా
ఓకే, ఏమంటారు ఇప్పుడు?
వెళ్ళి నిరూపించుకుందాం అందరం.
కంప్లైంట్ అయితే తీసుకున్నారు కదా, కంప్లైంట్ అయితే తీసుకున్నారు కదా.
తీసుకున్నారు, అక్నాలెడ్జ్మెంట్ పేపర్ కూడా ఇచ్చారు నాకు అప్పటికప్పుడే.
FIR FIR FIR
FIR అదే ఇప్పుడు నేను ప్రూఫ్స్ ఇచ్చాక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయిపోయింది.
yeah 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 FIR అయిందా అవ్వాలా?
అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కూడా ఇచ్చారు, కాపీ ఇచ్చారు నాకు. పెద్ద అయ్యింది.
ఎఫ్ఐఆర్ అయిందా?
పెద్ద పెద్ద షీట్ ఒకటి ఇచ్చారు, ఫుల్ షీట్.
నీకు కాదురా, ఎఫ్ఐఆర్ అవటం వేరు. ఇప్పుడు కంప్లైంట్ తీసుకుంటే అక్నాలజ్మెంట్ ఇస్తారు అనేది ఎఫ్ఐఆర్.
ఎఫ్ఐఆర్ రేపు అవుతుంది, రేపు.
ఎఫ్ఐఆర్ అయ్యింది.
ఎఫ్ఐఆర్ అవ్వటం కాదా అని.
సి అక్నాలెడ్జ్మెంట్ షీట్ చిన్న sheet, FIR sheet, FIR file అయినట్టు కూడా షీట్ ఇచ్చారు నాకు.
okay, ఏది ఎఫ్ఐఆర్? ఏది?
నా అడ్వకేట్ దగ్గర ఉంది. అడ్వకేట్ ఇందాక ఏంటి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎంతమంది మీడియా వాళ్ళందరూ వచ్చేసారు. నేను ఇంకా నేను ఎవ్వరికి ఆన్సర్ చేయకుండా ఆ అక్నాలెడ్జ్మెంట్ పేపర్ అది ఎఫ్ఐఆర్ది నేను అతనికి ఇచ్చేసి వచ్చేసాను.
మీడియా ఇంకొస్తారు.
నేను ఇంకా అతనే ఇచ్చాడు.
ఎఫ్ఐఆర్ కాపీ అన్న తీసుకోవాల్సింది. ఎఫ్ఐఆర్ ఏం రాశారు, సెక్షన్స్ ని బట్టి మనం చేయొచ్చు.
ఇచ్చారు.
ఏ సెక్షన్స్ పడ్డాయి కొన్ని తెలుసా?
396 ఏదో పడ్డాయి.
396.
ఏదో నేను ఒకసారి పంపిస్తున్నాను నీకు అడ్వకేట్ని అడిగి.
ఒకసారి ఎఫ్ఐఆర్ తీసుకో అడ్వకేట్ దగ్గర.
సరే, Okay okay.
సెక్షన్స్ మనకి ఇంపార్టెంట్.
నా దగ్గర నీ దగ్గర నా గురించి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నా పంపించు సాయి బ్రో.
నేను పంపిస్తా. అదే సూసైడ్ తోటి పంపించాను నా దగ్గర అదొకటి ఉంది.
ఓకే.
ఇంకా మన దగ్గర ఏమున్నాయి చూస్తాను నేను, ఏమైనా ఉంటే కనుక ఆడియో రికార్డింగ్స్ అవన్నీ మనం మంచిగా మాట్లాడుకునే ఉన్నాయి. దాని గురించి మన ఇద్దరం మాట్లాడుకునే ఉన్నాయి. అవి పనికిరావు.
ఫోటో ఎవిడెన్స్ ఒకసారి వాడికి చూస్తాను, ఆ ఫొటోస్ ఏమైనా దొరుకుతాయి నీకు, నీ లైఫ్ నాశనం చేయడానికి వాడెవడు ఫెర్రుతో చేసింది కదా.
అవును అవును.
నేను చూస్తాను ఒకసారి. ఏ టైంలో ఏ మంత్ లో పంపించా నీకు అది? రేప్ కేసు అప్పుడు కదా?
రేప్ కేసు అప్పుడు.
రేప్ కేసు 1.5 years. నేను చూస్తాను ఒకసారి.
ఓకే, సరే.
నాకు ఒకసారి ఎఫ్ఐఆర్ సెక్షన్ పంపించలేదు.
పంపిస్తాను పంపిస్తాను. ఓకే సార్. నీకేమైనా కాల్ చేసిందా?
ఉంటా ఇంటికి. నాకు చేసింది.
ఏమంటుందా?
నన్ను నాకు చెప్పి మిమ్మల్ని ఆపమనిద్ది. నేను ఎలా చెప్తాను వాళ్ళతో, నేనేం మాట్లాడతాను? దానికి వచ్చి పడుతుంది ఇప్పుడు, కొత్తగా భయపడుతుంది. నేను ఇప్పుడే చూసా.
ఎందుకు తెలుసా, నా ఫ్రెండ్స్ అందరికి కాల్ చేసి ఏం చెప్తుంది తెలుసా, వేరే నంబర్తో కాల్ చేయించి ఎస్ ఆ అమ్మాయికి కాల్ చేసి ఆ అమ్మాయికి కాల్ చేసి మేము ఎస్ఓటీ నుంచి కాల్ చేస్తున్నాం, మీ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర అని చెప్పి అమ్మాయిని బెదిరించిందంట.
మీ ఫ్రెండ్స్ అమ్మాయితో ఓకే ఓకే. నాకు స్వాతి అనే టాపిక్ అయితే వచ్చింది నా దగ్గరికి.
అమ్మాయిని బెదిరించింది. అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి కూడా చెప్పేసింది ఆల్రెడీ, she also ready. ఎందుకంటే అమ్మాయిని కూడా బ్లాక్మెయిల్ చేసింది కదా ఇప్పుడు.
నన్నే బ్లాక్ మెయిల్ చేస్తున్నారు ఎంత జరిగినా కూడా, దానికి సిగ్గు లేకుండా నన్ను ఇలాంటి.
మనం అంటే ఓకే, మనం తెలిసిన వాళ్ళం. ఇప్పుడు స్వాతి అనే అమ్మాయి తనకు తెలియని కూడా తెలీదు.
ఓకే ఓకే.
నా ఫ్రెండ్ అసలు నంబర్ ఎలా వెళ్ళింది తనకి?
ఇప్పుడు ఇలాంటి టైంలో అసలు ఏమో వాడెవడు దీని దగ్గర ఒకడు ఉన్నాడు, ఎవడు వాడి పేరు ఏదో ఉంది, వాడు చేస్తున్నాడు అంతా.
కుమార్ డిండి, కుమార్ డిండియా.
కుమార్ డిండి అని ట్రూ కాలర్లో వచ్చింది ఆ నంబరు.
మీకు ట్రూ కాలర్లో వచ్చిన నెంబర్ వాడే.
ఓకే.
అంటే వాళ్ళు నన్ను నమ్మినట్టుగా నాకు చెప్పారు, అందుకు చెప్తున్నా వాడే.
అయ్యో మేము ట్రూ కాలర్లో చూసాము, నీకు పంపిస్తా నంబర్ కూడా కావాలంటే.
అరే మీరు చూసిన నెంబరే, మీరు చూసిన నెంబరే వాడే నాతో చెప్పాడు డైరెక్ట్ గా.
పంపించింది ఆల్రెడీ.
నా నెంబర్ వాడు ఇలా బయట కూడా పెట్టాడు, అందులో నేను సీఎం అని పెడతాను అది ఇది అని చెప్పి వాడు చెప్పు అంటే దీని పక్కన వాడు మాట్లాడుతున్నాడు నాతో. అయినా అసలు నేను వాడికి సైగ వాడికి చెప్దాం అనుకుంటున్నా, మంచి పని చేసా.
ఆ నంబరే మేము మీడియాలో బయట పెట్టాంగా.
నేను వాడికి చెప్దాం అనుకుంటున్నాను, అనవసరం తెలియ సపోర్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ నీ గతి కూడా అంతే చేసేదని చెప్దాం అనుకుంటుంటే కుదరట్లా.
ఉమ్,
దూరం కదా ఇది, కలవని వాళ్ళని మనల్ని కలవటం మా ఫోన్ లో ఫోన్ మాట్లాడినివ్వదు.
ఉమ్, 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 ఉమ్,
వాడు నన్ను నమ్మి నాకు చెప్తున్నాడు, అది అనవసరం నేను సీఎం అని పెట్టాను నెంబరు, నా నెంబర్ ఆడు బయటికి చూపిస్తున్నాడు అది ఇదని.
ఉమ్, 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 ఉమ్.
అంతే ఉంటది, దాంతో పెట్టుకుంటే నువ్వే నెక్స్ట్ ఇరుక్కునేది అని. ఆడెవడో బట్టతలోడు వాడు, కొత్తగా కొత్తగా చేరాడు ఒకడు.
చంపి తింటామని చెప్పేవాడు.
ఓకే.
మళ్ళీ పెట్టింది కదా ఎవరో ఒకళ్ళు అలాగా.
అవును, అంతేగా. ఇప్పుడు నన్ను పెట్టుకున్నప్పుడు అయిపోయింది, నేను రియలైజ్ అయ్యి వచ్చా. ఇంక ఇట్లా ఎవరో ఒకరు కావాలి కదా తనకి. పాపం వాళ్ళని కూడా ఇలానే బ్లాక్మెయిల్ చేసిద్ది.
అదే కదా, అది లేటర్, అది మనం ఇప్పుడు చెప్పిన అర్థం కాదు కదా వాళ్ళకి.
అవును అవును.
వాళ్ళకి ఇప్పుడు చెప్పామనుకో, వాడి నీ గురించి ఇలా చెప్తున్నాడు, అరే నేను కళ్యాణ్ దిలీప్ సుంకరకు కూడా డైరెక్ట్ గా చెప్పా, ఇప్పుడు నీకు తెలియక నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, అది నన్ను ఆడుకుంది, నా ఇలా ఫొటోస్ వీడియోస్ పెట్టుకుని ఆడుకుందంటే అప్పుడు నా ముందు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, అబ్బా అవునా షబ్బు అనుకుంటా ఏదో అబ్బా తెలియక చేసేస్తున్నానని ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. మళ్ళీ నెక్స్ట్ డే దానికి చెప్పేశాడు, అది మళ్ళీ నా మీద ఫైర్ అయింది. మళ్ళీ నేను ఎలా ఏదో మాటలు చెప్పి న్యూట్రల్ చేశాను.
పాపం వాణ్ణి కూడా బ్లాక్మెయిల్ చేస్తుందేమో.
అది నెక్స్ట్ వాడిని ఇప్పుడే చేయదు బ్లాక్ మెయిల్, భలే దాన్ని ఇప్పుడు దానికి సపోర్టే వాడు కదా.
ఓకే.
వాడు ఎప్పుడైతే దీని నిజ స్వరూపం తెలుసుకొని
అసలు అతను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? Is she giving money for him at least advocate payment అన్నా?
దీని దగ్గర ఏమున్నాయి రా మనీ, దీని దగ్గర మనీ లేవురా. మొన్న ఒక 3 lakhs ఇచ్చింది, ఏది క్వాష్ చేయటానికి, డ్రగ్స్ కేసులు క్వాష్ చేయటానికి వాళ్ళ అమ్మ ఒక 3 lakhs ఇచ్చింది.
అర్థం కాలేదు. బ్రో, క్లోజింగ్ టైం అయిపోతుంది.
క్వాష్ అంటే?
క్వాష్ అంటే అదే ఆ కేసుల్లో తనది లేదు అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి, ఆ డ్రగ్స్ కేసుల్లో ముందు డ్రగ్స్ కేసులు క్వాష్ చేయడానికి.
బ్యాక్ ఫోన్
ఓకే.
నేను వెళ్ళాను, నేను వెళ్తే నన్ను 20 లక్షలు అడిగాడు రా. నాకంటే నా రేప్ కేసులు తీసేయడానికి, అది నా మీద పెట్టిన రేప్ కేసు వాళ్ళే పిలిచారు. ఏమని పిలిచాడు దిలీప్, నీ మీద పెట్టిన రేప్ కేసు మాకు ఇప్పుడు raj tarun మీదకి వెళ్తానికి చాలా అడ్డం అవుతుంది, ఇది అది అడ్డుగా ఉంది, నువ్వు ఒకసారి వస్తే కాంప్రమైజ్ చేసేసి మనం ఆ రేప్ కేసు తీసేద్దాము అని చెప్పి అన్నాడు. సర్లే ఏదో ఫ్రీగా చేస్తాడేమోలే, అంటే వాళ్ళకి raj tarun మీద ఫైట్కి వెళ్తానికి నాకు కేసు అడ్డు కదా, నువ్వు తీసేస్తాడేమో అని వెళ్ళినప్పుడు నా కొడుకు సీక్రెట్ కెమెరాతో నేను వాడిని కలవటం రికార్డు చేశాడు. అంటే నన్ను ఒక 20 lakhs అయిద్ది, మనం 20 lakhs నేను మామూలుగా అయితే నేను my numbers are so high actually, but because of Lavanya I'm just taking normal numbers, the numbers are just like around 20 lakhs it will be around అని చెప్పి సరదాగా చెప్తున్నాడు. ఎందుకు
<laughs> లాల్. మరి అప్పుడు నువ్వు అడగాల్సింది lavanya ఎన్ని లక్షలు ఇచ్చింది భయ్యా మీకు ఇంత ఇంత పెద్దది ఇది చేయడానికి.
అది అర్థమైందా? లేదు లేదు, చెప్పాడు అది lavanya కి నేను ఫ్రీగా చేస్తున్నా, she my sister ను, అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు అనమాట. అమ్మ అమ్మ అని నా ముందు అంటున్నాడు, నా చెల్లి లాంటిది అమ్మ, నీకు రేపు వదిన చీర పెట్టింది, రేపు పొద్దున్న రా అమ్మ అని చెప్పి అలా చెప్పి మాట్లాడుతా ఉన్నాడు.
ఆ?
ఇవన్నీ మామూలుగా రా వాడికి తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే దీని నిజ స్వరూపం తెలుసుకుని కళ్యాణ్ చెప్పు.
సి సి నాకు వేరే వాళ్ళు ఎవరో కాంటాక్ట్ అయ్యారు, ఓకేనా? ప్రీతి తిను మా అన్న వాళ్ళని కూడా ఇలానే చేసింది, 10 కోట్లు డిమాండ్ చేద్దాం, 2 కోట్లు మీకు ఇస్తా అని చెప్పి వాళ్ళ అన్న వాళ్ళని అప్రోచ్ అయిందంట 1 year back నీ విషయంలోనే. ఆ రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర,
ఎవరన్నా వాళ్ళని నాకు పంపించు.
పంపిస్తాను నీకు.
అయితే ఇప్పుడు దిలీప్ సుంకర గాడికి నిజ స్వరూపం తెలిసిద్ది కదా, తెలిసిన తర్వాత వాడు
వాడికి తెలుసు, వాడికి తెలుసు ఆల్రెడీ. నువ్వు తెలియదు అనుకుంటున్నావా? దిలీప్ సుంకరతో చాట్ నాకు పెట్టింది. ఏమని చాట్ ఏమని మెసేజ్ పెట్టాడు తెలుసా దిలీప్ సుంకర తినకి? What is this Lavanya, why didn't you tell me about this audio recordings, why you told all are supporting us, నా what is all this అని మెసేజ్ పెట్టాడు తెలుసా మొన్న 2 days back. ఇది స్క్రీన్ షాట్ తీస్తే యాక్చువల్గా అది వన్ టైమ్ you పంపించింది. సో స్క్రీన్ ఆ, దొంగ మొన్న నేను ఇంతవరకు వస్తుంది అనుకోలేదు కదా.
అన్ని అలానే చేసేది. నేను అనేది అదే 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 నేను చెప్పేది, నువ్వు అదే నేను చెప్పబోతున్నా. ఇప్పుడు ఎప్పుడైతే దిలీప్ సుంకరాకి దీని గురించి తెలిసి రివర్స్ అవుతాడు, హెచ్చి నువ్వు ఇలాంటి దాని మీద తెలియ సపోర్ట్ చేశాను అంటాడు. సో అప్పుడు వాడిని బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసిద్ది.
అవును.
నీకు అర్థమైందా? అప్పటిదాకా మనిషిని ఎవరిని బ్లాక్ మెయిల్ చేయదు అది.
ఉమ్,
దీని నిజ స్వరూపం తెలిసి నువ్వు చేసేది తప్పు అని మనం ఎప్పుడైతే అంటామో అప్పుడు మనం మన మీదకి వస్తుంది అది.
అవును. అవును.
అది దాని గేమ్ ప్యాటర్న్.
అవును.
ఏంది ఇప్పుడు కొత్తల చింటూ గాడితో రోజు మాట్లాడితే ఇందాక కూడా వాడితో మాట్లాడి వాడి డివైసెస్ అన్ని తిరిగి వెనక్కి ఇచ్చేసింది.
ఓకే.
నాకు అదే ఇందాక నీకు టెక్స్ట్ పెట్టాను.
నేను ఇందాక సుప్రీతకు చెప్పాను అనమాట యాక్చువల్గా, ఏమని, ఇలా మృదుని వీడియో వచ్చింది, వీడియో కూడా ఉందిరా తన దగ్గర అని చెప్పి చెప్పా. సో తను కూడా నాకు చెప్పింది డైరెక్ట్గా, నా దగ్గర చింటూ ఇంకా మృదుని వీడియో కాల్ మాట్లాడుకున్న వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి నా దగ్గర, చింటూ ఫోన్ అంత ఉంది నా దగ్గర అని చెప్పింది. You think
నేను ఇందాక రివర్స్ అయిపోయా దాని మీదకి. అసలు ఇవ్వద్దని నేను చెప్పాను రా దానికి, చిలక చెప్పినట్టు నేను ఇవ్వద్దే ఇవ్వద్దే అని చెప్తే ఎందుకు ఇచ్చింది అది నా మాట వినకుండా వాడిని నమ్మి?
మొన్న కాల్ చేసింది.
నేను అప్పట్లో అదో పెద్ద పత్తి గింజ.